Welcome to Vision five T V. Ranbir Kapoor Animal సినిమాతో దేశవ్యాప్తంగా ట్రెండ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక రణబీర్ కపూర్ లవ్ స్టోరీస్, బ్రేకప్ల గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. Ranbir on screen, off screen lover boy ఇమేజ్ను దక్కించుకున్నాడు. సినిమాల్లోకి రాకముందు, వచ్చిన తరువాత రణబీర్ కపూర్ లవ్ స్టోరీలను బాగానే మెయింటైన్ చేసేవాడని తెలుస్తుంది. ఇక హీరోయిన్లతో అయితే కత్రినా కైఫ్, దీపికా పదుకొణెలతో ప్రేమ వ్యవహారం నడిపించాడు. చివరకు ఆలియా భట్ను పెళ్లి చేసుకున్నాడు. తాజాగా తన బ్రేకప్ల గురించి రణబీర్ నోరు విప్పాడు. నాపై ప్లే బాయ్ ముద్ర వేశారు. డేటింగ్ చేసిన వారంతా కూడా అలానే ఉన్నారు. న్యూయార్క్లో మూడేళ్ళున్నా కూడా ఒక్క అమ్మాయితో డేటింగ్ చేయలేదు. నేను ఎప్పుడూ ప్రేమలోనే ఉన్నాను. నేను ఆ టైంలో నా స్కూల్ గర్ల్ ఫ్రెండ్ను ప్రేమిస్తున్నాను. ఆమె నా మనసులోనే ఉంది. ఆమె నా జీవితం అనుకున్నాను. అదంతా అప్పుడు. ఇప్పుడు నా పని మీద నేను ఫోకస్ పెట్టాను. సక్సెస్ఫుల్ యాక్టర్స్ ఇద్దరితో నేను డేటింగ్ చేసిన మాట వాస్తవం. అదే నా ఐడెంటిటీ అయ్యింది. నేను వాళ్ళిద్దరినీ చీట్ చేసిన వ్యక్తిగా మిగిలిపోయాను. అదంతా పూర్తిగా వాస్తవం కాదు కాబట్టి నేను అంతగా పట్టించుకోను. జనాలకు పూర్తిగా స్టోరీ తెలియదు. వాళ్ళలా నా పర్సనల్ విషయాలు కూడా పట్టించుకోను. పబ్లిక్గా మాట్లాడతాను. నాకు అలా నచ్చదు. ఇది నా పర్సనల్ విషయాలు. ఒకవేళ వాళ్ళు అలా నా గురించి మాట్లాడితే హ్యాపీగా ఉంటానని అనుకుంటే నాకేం పర్వాలేదు, దాని గురించి పట్టించుకోను అని అన్నాడు. రణబీర్ కపూర్ రామాయణం గురించి మాట్లాడాడు. పాడ్కాస్ట్లో మాట్లాడుతూ ఇలా రణబీర్ కపూర్ అన్ని విషయాల గురించి స్పందించాడు. రామాయణం లుక్లోకి మారేందుకు రోజుకు మూడు గంటల పైగా ప్రిపరేషన్ టైం పడుతుందని చెప్పుకొచ్చాడు.